దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ స్నేహితులందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈరోజు దెబోరా గారి గురించి మాట్లాడుకుందాము. ఈ యొక్క దెబోరా అను మాటకు తేనెటీగ అని అర్థము. దెబోరా పాత నిబంధన కాలంలో ఉన్న ఒక స్త్రీ. ఆనాడు ఏలియా గారు, సమూయేలు గారు లాంటి వారు ప్రవక్తలు ఉన్న సమయంలో దెబోరా ఒక స్త్రీగా, ఒక ప్రవక్తనిగా దేవుని వాక్యము వివరించింది. దెబోరా ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా పనిచేసిన ఒకే ఒక్క స్త్రీగా చరిత్రలో స్థానం సంపాదించుకుంది. ఆ కాలంలో ఇశ్రాయేలీయులను తన శక్తి సామర్థ్యాలతో ముందుకు నడిపించింది ఈ యొక్క దెబోరా. ఎన్నో పరిస్థితులలో నిలబడి నాలుగవ న్యాయాధిపతిగా, ప్రవక్తనిగా, ఒక తల్లిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది ఈ యొక్క దెబోరా. మన దేవుడు తన బిడ్డలైన వారిని స్త్రీకి కానీ పురుషునికి కానీ సమాన ప్రాధాన్యతలు ఇచ్చాడు. ఆనాడు తన జనాంగంలో ప్రవక్తలైన వారిని ఎలా పిలిచి నడిపించుకున్నాడో అలాగే మహిళలైన ప్రవక్తలుగా మరి ఆయన పిలుచుకున్నాడనమాట. పాత నిబంధన కాలంలో మిర్యాము, దెబోరా, హుల్దా, నవోదియా, యెషయా భార్య మనకు మరి ప్రవ ప్రవక్తనిగా కనిపిస్తారు. ఆనాడు యెహోవా దేవుని దృష్టికి దోషులుగా నిలిచిన ఇశ్రాయేలీల ప్రజలను కనాను రాజైన యాబీను చేతికి వారిని దేవుడు వారిని అప్పగించాడు. యాబీను సైన్య సేనాధిపతి అయిన సిసెరాను ఇరవై సంవత్సరాలు అతి ఘోరాతి ఘోరంగా హింసించంగా అప్పుడు ఇశ్రాయేలీల ప్రజలను తమను కనాను రాజు అని చేతి నుండి కాపాడమని యెహోవాకు మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో దెబోరా ఇశ్రాయేలీలకు ప్రవక్తనిగా, న్యాయాధిపతిగా వ్యవహరిస్తుంది. ఆమె న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, నీవు వెళ్ళి నప్తాలీయులలోను జెబూలీయులలోను పదివేల మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ యొద్దకు యాబీను సేనాధిపతి అయిన సిసెరాను, అతని రథములను, అతని సైన్యములను కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించెదనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా బారాకుకు చెప్తుంది. అయితే బారాకు, నీవు నాతో కూడా వస్తే కానీ నేను వెళ్ళను అని దెబోరాకు చెప్తాడు. అప్పుడు దెబోరా, ఈరోజు దేవుడైన యెహోవా నీ చేతికి సిసెరాను అప్పగించుచున్నాడు అని దెబోరా చెప్తుంది. బారాకు పదివేల మంది సైన్యముతో కీషోను వచ్చాడని, సిసెరాను తన రథములను సైన్యమును కలిసి చేరుకుంటాడు. అప్పుడు బారాకుతో దెబోరా, లెమ్ము, యెహోవా సిసెరాను నీ చేతికి అప్పగించుచున్నాడు.
అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరును. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో అని యుద్ధానికి సిద్ధం చేస్తుంది. బారాకు సిసిరాను అతని సైన్యమును ఏమాత్రం వదలకుండా మొత్తం హతమారుస్తాడు. అప్పుడు సిసిరా ప్రాణభయంతో పారిపోయి కయీనీయుడైన హేబేలు భార్య అయిన యాయేలు గుడారములకు పోయి ఎవరికీ చిక్కకుండా గుంగిలిలో దారి దూరి తల దాచుకుంటాడు. అప్పుడు యాయేలు గాఢ నిద్రలో ఉన్న సిసిరాను సుత్తితో తల బద్దలు కొడుతుంది. సిసిరా వెతుక్కుంటూ అటువైపుగా వచ్చిన బారాకును మరి బారాకు చచ్చిపడి ఉన్న సిసిరా శవమును యాయేలు చూపిస్తుంది. దేవుడు ఒక స్త్రీ చేతికి సిసిరాను అప్పగించునని దెబోరా ప్రవచించినది. యాయేలును గురించే న్యాయాధిపతుల గ్రంథంలో మరి మనకు కనిపిస్తుంది. దేవుడు తన కొరకు చేసిన కార్యములను బట్టి దెబోరా బారాకులు యెహోవా దేవుని కొనియాడి మరి న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయంలో మరి మనము చూడవచ్చు. అందుకే న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయంలో దెబోరా కీర్తన అని లేదు సాంగ్ ఆఫ్ the Deborah అని పిలుస్తారు. స్త్రీ అయిన దెబోరాను దేవుడు న్యాయాధిపతిగా నిలిపి ఇశ్రాయేలీల జనాంగమునకు తీర్పు తీర్చేలా ఆశీర్వదిస్తాడు. ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలీలను పీడిస్తున్న యాయీరు సిసిరా పీడ విరగడయ్యేలా దెబోరా నాయకత్వంలో బారాకు సైన్యాన్ని దేవుడు ముందుకు నడిపించాడు. సిసిరాను తుదముట్టించి ఇశ్రాయేలీల చేతికి కనాను రాజైన యాయేలును తుదముట్టించింది. ఇశ్రాయేలీలను యాయేలు రాజు నుండి రక్షించడానికి దెబోరాను నిలబెట్టుకుంటాడు. దేవుడు తనకు తాను దెబోరాను ఇశ్రాయేలీలకు తల్లిగా ప్రకటించుకొని వారిని యాయి యాబీను సిసిరా పీడల నుండి కాపాడుతుంది. న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనంలో బైబిల్లో గొప్ప ప్రవక్తనిగా, న్యాయాధిపతిగా, అన్నిటికీ మించి ఒక తల్లిగా కొనియాడబడుతుంది ఈ యొక్క స్త్రీ. ఈ విధంగా దేవుడు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిని ఎంచుకొని దేవుని పనిని జరిగించాడు. అదేవిధంగా మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనలను ఒక దెబోరా వలె, ఒక హుల్దా వలె, ఒక మిర్యాము వలె, ఒక ప్రవక్తనిగా ఆయన ప్రవక్తగా మరి మార్చుకుని తన పని పరిచర్యను జరిగించుకుంటాడనమాట. దేవుని పనిలో మనందరము భాగస్వామ్యముతో కలిసి మరి ఆయన పరిచర్యను మరి మనందరము ముందుకు తీసుకువెళదాం. అట్టి ధన్యత మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.